హాయ్ అండి. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి వియ్యాల వారి విందు కోసం అని చెప్పేసి మా అక్క వాళ్ళు ముందు రోజే మా ఇంటికి వచ్చేసారండి. పాణ్యం దగ్గరలో జంబులా పరమేశ్వరి గుడికి వెళ్దామనే ఉద్దేశంతో వచ్చారు. అయితే అక్క వస్తూ వస్తూ కంపల్సరిగా కనకాంబరాలు మల్లెపూలు తీసుకొని వస్తారండి. నాకు చాలా బాగా ఇష్టం అన్నమాట కనకాంబరాలు, కాబట్టి ఒకేసారే కట్టుకొని తీసుకొని వచ్చారు. అయితే అక్క వచ్చింది అంటే నేను కంపల్సరిగా బయటికి వెళ్తానండి, ఏదో ఒక పని చూసుకోవటానికి. ఇంకా ఇంటికి వచ్చేసరికి అక్క ఏం చేసిందంటే ఇలాగా రొట్టె కాసరకాయ చేద్దాము అనే ఉద్దేశంతో పెట్టేసుకున్నారనమాట.
ఏడైతే
ఏం మొహం బిక్కమైంది
జ్వరాలు జ్వరాలు వస్తున్నాయి ఊర్లో అందరికీ.
అట్టనా? ఏంది పూలు కట్టినావా కారులో?
దాని ఏటుకు ఆ ఏసీకి జాజి పూల వాసనకు పడలే, తిప్పుతుంది ఊరికి అని సాలిచ్చిన కొద్ది దూరం వచ్చా.
ఆహా.
దానివల్ల ఏంటో నాకు ఎప్పుడు ప్రాబ్లం లేకుండా ఉండే. ఈరోజు వచ్చేటప్పుడు
ఏమి ఈ పెన్నం వాడినారు? ఈ పెన్నం వాడకూడదు, సబ్స్క్రైబర్స్ అరుస్తారు.
మళ్ళీ ఇట్లానా ఓ ఇక్కడ కూడా అన్నీ ఇనుపవే తెచ్చింది.
ఇనుపవే వాడుతనేది ఇప్పుడు.
ఇంకా
మల్లిక కూడా అన్నీ మార్చేసిందా?
నాన్ స్టిక్ అన్నీ తీసి పారేసింది.
వారే
వాడు వాడు
కాసరకాయ కర్రీ చేస్తున్నారు. కరివేపాకు తెచ్చినావా? ఓకే.
పూలు అన్నీ వేరే వాళ్ళు తెచ్చింటే మా డ్రైవర్ వాళ్ళ అబ్బాయి వాళ్ళు జాజిపూలు
నువ్వులు బెల్లం మిక్సీ పట్టేసినారు.
ఎల్లిపాయ ఒక్కలొక్కలు దంచి, ఎల్లిపాయలు ఒక్కలొక్కలు దంచి
నేను వచ్చేసరికి ఇంత పని చేసేసినారు. నువ్వులు బెల్లం వేసి చేస్తున్నారా? సరే సరే.
కర్రీ కాబట్టి.
చూడండి కర్రీ ఎంత బాగా చేశారు కదా. నూగులు బెల్లం వేసేసి ఇలాగా వర్షాకాలంలో కాసరకాయలకు సంబంధించినటువంటి కర్రీస్ చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. అయితే వీటిలోకి కంపల్సరిగా మనము జొన్న రొట్టె చేసుకుంటేనే బాగుంటుందండి. అయితే అక్క ఏం చేస్తుందంటే ఎప్పటికైనా కూడా చేతితో తట్టి ఇలాగా జొన్న రొట్టెలు చేస్తారు. నేనైతే రేకుల కట్టెతో ఎక్కువగా రుద్ది జొన్న రొట్టె చేస్తానండి. కానీ చేతితో తట్టిన వాటికి రేకుల కట్టెతో తట్టిన వాటికి చాలా తేడా అండి. చేతితో తట్టినటువంటి రొట్టె ఇంకా ఎక్కువగా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే అక్క రొట్టెలన్నీ చేస్తూ ఉంది. ఎప్పుడైనా అక్క కానీ అమ్మ కానీ వచ్చారనుకో కంపల్సరిగా నేను వంటకి దూరంగానే ఉంటానండి. ఎందుకంటే చాలా టేస్టీగా చేస్తుందన్నమాట అక్క వంటలు, కాబట్టి అక్కతోనే చేయించుకుంటాను. అందులో ఎవరికైనా కూడా తల్లి తర్వాత మనకు ఎవరు అంటే అక్కగారేనండి. కాబట్టి మనకి వాళ్ళని చూడంగానే అబ్బా ఈరోజు ఏం వంట చేయాలి అక్క మీరే చేయిపోండి అని చెప్తూ ఉంటాము. అంటే అంత మజ్జిగ తయారవుతామన్నమాట. సో వాళ్ళు చేస్తూ ఉంటే మనం హ్యాపీగా తినొచ్చు అనేది నా ఉద్దేశం అండి. మీకు కూడా అలాగనే ఉంటుందా? ఇంకా ఉదయం లేవంగానే అందులో మా బావకి ఏంటంటే జ్వరం వచ్చిందండి, లైట్గా దగ్గు అలాగా ఉండిందనమాట. సరే అని చెప్పేసి నేను మామూలుగా ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీ చూడండి మల్లె పువ్వుల్లాగా ఎంత బాగా దూదిలాగా భలే వచ్చాయన్నమాట. నేనైతే ఒకటి మినపప్పు తీసుకుంటే మూడు రవ్వ వేసేసి ఇలాగా చేసుకుంటూ ఉంటాను. చాలా వీడియోలు చేశానండి. ఇంకా ఇడ్లీలు ఇలాగ తుంచంగానే అంత స్మూత్గా ఉంటాయన్నమాట. ఇంకా ఆ తర్వాత వీటిలోకి మామూలుగా సాంబారు అలాగే చట్నీ చేద్దాము అనే ఉద్దేశంతో పప్పు కూడా ఉడకబెట్టి వాటిలో కొంచెం చింతపండు రసము నీళ్లు పోసేసాను. ఈ చింతపండు పిప్పితో మామూలుగా ప్రమిదలు అలాగో తోమేసుకుంటాను. ఇంకా ఇక్కడ కూరగాయలన్నీ మగ్గపెట్టేసుకున్నానండి. ఈ టైంలో మా వారు ఏం చేశారంటే కూరగాయలు తెచ్చారండి. ఈ కూరగాయలు తెచ్చినప్పుడు మనకేమనిపిస్తుందంటే గుడికి వెళ్ళాలి, అబ్బా ఈ టైంలో ఈయన కూరగాయలు తెచ్చారే ఎలా అబ్బా పనికి పని తోడైందని చెప్పేసి మనసులో అనుకుంటూ ఒక దిక్కు సర్దుకుంటూ ఉన్నాను. అత్తయ్య మాత్రం పైకి వెళ్ళి పూలు తీసుకొని వచ్చారు. ఈ మిరపకాయలతో ఏదైనా పచ్చడి పెట్టు అని అంటూ ఉన్నారండి. మా వారు ఎక్కువగా యూట్యూబ్ చూస్తూ ఉంటారు. ఈ పచ్చిమిరపకాయలతో మామూలుగా నిల్వ పచ్చడి పెడితే బాగుంటుందని అంటూ ఉన్నారు. కానీ నాకైతే వాటికి కొలతలు సరిగ్గా తెలియదు కదా. సో మీకేమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎప్పుడు కొత్తిమీర కొత్తిమీర అని అడుగుతూ ఉంటావు కదా, కొత్తిమీర కరివేపాకు తెచ్చాను చూడు అని చెప్తే సరే అని చెప్పేసి నేను సాంబారు, అసలు సాంబార్ భలే కుదిరిందండి. ఓన్లీ పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, సాంబార్ పౌడర్ అంతేనండి. ఇలా చేస్తే మనకు రాత్రి వరకైనా కూడా సాంబార్ చెడిపోదన్నమాట. ఇంకా ఆ తర్వాత మా అత్తయ్య గారు ఇక్కడే ఉంటారనే ఉద్దేశంతో నేను మామూలుగా గోంగూర చట్నీ, సప్పిడిపప్పు, అలాగే ఇడ్లీలోకి చట్నీ, సాంబారు ఇలాగా చేసేసాను. మామూలుగానే నా పని చాలా లేట్ అండి. అందులో అక్క ఉదయమే ఆరుకే వెళ్ళిపోయారనమాట గుడికి. సరే నేను నిదానంగా చేసుకుంటూ పన్నెండుకైనా పోదామని చెప్పేసి ఇలాగ వంటలన్నీ ప్రిపేర్ చేసేసాను. ఇంకా కూరగాయలు కూడా సర్దేశానండి, ఇలాగ కవర్లో పెట్టేసుకున్నాను అనమాట. వంకాయలు అయితే చాలా ముదురుగా ఉన్నాయబ్బా. మామూలుగా లేతగా ఉంటేనే బాగుంటుందండి ఏ కర్రీ చేసుకున్నా కూడా. ఇంకా కొత్తిమీర మాత్రం ఒకేసారి కడిగి ఇలాగ పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మా బావగారికి జలుబు జ్వరం అని చెప్పాను కదండి. మనకు ఎన్నన్నా భరించుతాం కానీ జలుబు చేసినప్పుడు ఏంటంటే ముక్కు దిబ్బడగా ఉండటము, పట్టేసి ఉండటము, చలికాలంలో ఎక్కువగా ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి అందరికీ ఉపయోగపడుతుంది ఈ చిట్కా అనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని వాటిలో మనం ఇలాగ బియ్యము అలాగే కర్పూరం వేసేసి, కర్పూరం కూడా బాగా నలిచి ఇలాగ వేసి ఆ తర్వాత ఈ విధంగా కలుపుకొని మూటలాగా కట్టుకోవాలన్నమాట. మనము మూట కట్టుకున్న తర్వాత మనకేంటంటే ఇది మెయిన్గా ఒక మూడు రోజులు పనిచేస్తుందండి. బాగా పవర్ ఉంటుంది. ఎప్పుడైతే మనకు ముక్కు దిబ్బడగా ఉంటుందో ఆ టైంలో మనం పీల్చుకున్నామనుకో చక్కగా మనకు రిలీఫ్ వచ్చేస్తుందన్నమాట. చక్కగా ఈ విధంగా మూట కట్టేసి మనం జోయిలో పెట్టేసుకున్నామనుకో ఎప్పుడు కావాలంటే అప్పుడు పీల్చుకోవచ్చు.
పిల్లలకు కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. న్యాచురల్ రెమెడీ అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగా మూట కట్టేశాను. ఇంకా ఈ విధంగా కట్ చేసి ఇస్తూ ఉన్నానండి. మనము ఈ మూటను ఎక్కడైనా పది మందిలో పీల్చుకోవాలి అని అనుకున్నప్పుడు కొంచెం నైస్గా ఉండాలి కదా అని చెప్పేసి ఇలాగా నీట్గా కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు చూడండి, ఈ మూట ఎంత బాగా రెడీ అయిపోయింది కదా, చిన్నపాటి మూట. ఇంకా ఇప్పుడు మా బావగారికి ఈ విధంగా ఇచ్చేసాను. అబ్బా చాలా ఘాటుగా ఉంది, చాలా బాగా పనిచేస్తుందని అంటూ ఉన్నారు.
ఘాటు బాగుంది.
ఇంకా ఆ తర్వాత పూజ చేసుకున్నానండి. హడావిడి హడావిడిగా పూజ చేసుకున్నాను అనమాట. మామూలుగా అయితే గాన నేను జాజి పూలని నీట్గా ఇలాగ పేర్చుకుంటూ పెట్టుకుంటాను. అందులో ప్రయాణం కాబట్టి కొంచెం తొందరగానే రెడీ అయిపోయానండి. మామూలుగానే నన్ను నువ్వు లేటుగా వస్తావు లేటుగా వస్తావు అని అంటూ ఉంటారని చెప్పేసి కొంచెం తొందరగా రెడీ అయ్యాను. ఎంత రెడీ అయినా కూడా నేను లేటుగానే పోతానండి. అది నా అలవాటనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాకు పని తొందరగా చేయటం రాదండి. అయితే ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అన్నీ సమకూర్చుకొని వెళ్తాను కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంటి గురించి అయితే ఆలోచన చేయనండి. హ్యాపీగా అందరితో సంతోషంగా గడుపుతానన్నమాట. ఇంకా ఇప్పుడైతే పాణ్యం దగ్గర ఉన్నటువంటి జమ్ములా పరమేశ్వరి గుడికి అయితే బయలుదేరామండి. ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు కదండి, మా అక్క కూతురికి పెళ్ళి ఫిక్స్ అయ్యింది.
డేటు వచ్చేసి ఆగస్టు ఇరవై రెండు ఇరవై మూడు అండి.
అయితే పెళ్లి పనులు మొదలు పెట్టాలి అంటే ఫస్ట్ ఇలాగా జమ్ములా పరమేశ్వరి గుడికి వెళ్ళి అక్కడ కార్యక్రమాలన్నీ చేయాలంటండి. నాకైతే తెలీదు, పెళ్లి కొడుకు వాళ్ళకి ఇలాగా ఆచారం ఉందన్నమాట. ఇంకా ఇప్పుడైతే మా అక్క వచ్చేసిందండి. నన్ను పెంచినటువంటి తల్లి ఇక్కడికి వచ్చేసింది. ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు కదండి, మా బావగారు మినిస్టర్ అయ్యారు. సో మాలో ఒకడు ఇంత ఎత్తుకు ఎదిగాడని చెప్పేసి మేము ఎంతో చాలా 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 సంతోషంగా ఉన్నాము. అయితే మా బావగారు రాలేకపోయారు, మా అక్కగారు వచ్చారనమాట. ఇంకా అక్క వచ్చిన తర్వాత అమ్మవారికి కుంకుమార్చన పూజ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే గాన మా బంధువులందరూ వచ్చారండి. ఇక్కడ ఎవ్వరు పరాయోళ్ళు లేరు. పెళ్లి కొడుకు కూడా మా ఇంటి ఆడపడుచు మనవడే అనమాట. ఇంకా ఇప్పుడైతే అర్చన అయిపోయిన తర్వాత ఈ విధంగా హారతి ఇస్తూ ఉన్నారు. ఇంకా హారతి అందరు తీసుకుంటున్నారు, ముక్కుంటున్నారండి. ఈ గుడి మామూలుగా ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు ఒక నాలుగేళ్ల కిందట ఏమో మొత్తం అంతా కొట్టుకొని పోయిందండి. ఓన్లీ అమ్మవారు మాత్రమే మిగిలారనమాట. ఇంకా ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు. ఈ గుడికి కూడా నేను ఫస్ట్ టైం అండి రావటము. అసలు ఎంత వసతి ఉందంటే ఇక్కడ భోజనాలకైతేనేమి, గుడి కూడా చాలా బాగా కట్టారు. అలాగే ఇక్కడ మెయిన్గా నీటి వసతి కూడా ఉందండి. ఇంకా ఆ తర్వాత మా చిన్నక్క చూడండి ఎంత ప్రేమగా కుంకుమ పెడుతూ ఉన్నారో. నిజంగా మా మేనత్త కోడళ్ళు అందరూ నన్ను కన్న కూతురులాగా చూసుకున్నారండి. ఇంకా ఇప్పుడు ఒక్కసారి అమ్మవారిని దర్శించుకోండి. చాలా మహిమ గల దేవత అండి.
ఇంకా ఆ తర్వాత అందరూ భోంచేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఎక్కువగా అమ్మవారికి నాన్ వెజ్ చేస్తారండి, అంటే పొట్టేళ్ళను కొడతారనమాట. కాబట్టి అందరూ భోంచేస్తూ ఉన్నారు. అయితే మంగళవారం కాబట్టి నేను ఓన్లీ వెజిటేరియనేనండి. సరే, ఇంకా ఇక్కడ కూర్చొని నేనైతే అందరినీ పలకరిస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ అందరూ మా వాళ్ళేనండి, మా మేనత్త కూతుర్లు, ఇంకా అలాగే ఇంకొక మేనత్త కూతుర్లు. అసలు భలే హ్యాపీగా ఉండిందండి. ఇక్కడ ఎవరు కొత్త వాళ్ళు లేరు కాబట్టి చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేశాము. ఇంకా ఇక్కడ చూడండి మా ఇంకొక పిన్ని కొడుకు అనమాట. అత్త నన్ను కొంచెం తీయవా వీడియోలో అని చెప్తే మా అక్క ఉండి తీయనంట తీయి పాపం వీన్ని అని చెప్పేసి అక్కడ అక్క కూడా నిలబడుకొని ఉంది, తీస్తూ ఉన్నాను. సో న్యాచురల్గా ఉంటాయండి మా వీడియోస్. అయితే నేను వచ్చిన పాటిని నేనేం తినలేదండి అని చెప్పేసి పెళ్లి కొడుకు అమ్మగారు మా పిన్ని గారు ఇలాగా స్వీట్ ఇచ్చారనమాట. పాలకోవ స్వీట్ చాలా బాగుందండి. నేను తింటూ ఉంటే మా పిన్ని ఇంకొక కొడుకు వచ్చేసి నాకు పెట్టత్తా అని చెప్పేసి అది తీసేసుకున్నాడు. ఏ మళ్ళీ ఇంకొకటి తీసుకో తిను అని చెప్పేసి ఇచ్చేసింది. ఇంకా ఇక్కడ చూడండి మా పెద్దక్క అలాగే మా చిన్న మేనత్త గారు వచ్చారనమాట. ఇంకా ఆ తర్వాత మా అక్క వాళ్ళ మొదటి ఆడపడుచు అంటే మా మేనత్త కూతురు కూడా వచ్చేసింది. ఇంకా ఇలాగ అందరు కూర్చొని కాసేపు మాట్లాడుకొని ఆ తర్వాత ఇక్కడ పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లెలి అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్ అండి, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు నాకు బాగా తెలుసు, ఎంగేజ్మెంట్లో కూడా వీళ్ళు కలిశారనమాట. అయితే ఇక్కడ కూర్చొని అందరూ మాట్లాడుతూ నేను యూట్యూబ్ పెట్టాలనుకుంటున్నాను విజయ, కొన్ని సలహాలు ఇవ్వండి అని అని చెప్తూ ఉన్నారు. అయితే నేను అంటున్నాను అక్క, యూట్యూబ్ పెట్టాలని అనుకున్నప్పుడు కొన్ని మనము బాధ్యతలు అయితే మర్చిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే రోజు ఏ టైంకి పెడితే వీడియో ఆ టైంకి పెడితేనే మనకు మంచిగా వస్తాయి. మనం ఇంట్రెస్ట్గా ఏ పని చేసినా కూడా ఫలితం ఉంటుందని చెప్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత మా చెల్లెళ్ళు చూడండి ఎంత బాగా నవ్వుకుంటూ ఉన్నారో.
అవును, మా అత్తనే అని చెప్పారు
ఎందుకు విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ నేను వెళ్తే వాళ్ళు కూడా అడుగుతున్నారు, తెలుగు చూస్తే మా మా సిస్టర్ కూడా ఉంది అని. ఎవరు అని Sakhi Diaries అంటే చూపి అంటే ఈమె నేను ఫాలో అయితే ఫాలో.
ఎంత కష్టపడ్డానో అంటే యూట్యూబ్లో చాలా కష్టాలు ఉంటాయండి. ఆ కష్టం అంతా కూడా వీళ్ళు చెప్పినటువంటి మాటలకి మటుమాయమైపోయాయండి. అంత హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ చూడండి,
నీకు హరిత ఏమవుతుందక్క?
హరిత అంటే ఎవరో కాదండి, మా ఇంటర్ ఫ్రెండ్ అనమాట. నాకు క్లోజ్ ఫ్రెండ్. అసలు మేమిద్దరం చాలా బాగా కలిసి ఉండేవాళ్ళము. ఇంత సడన్గా వాళ్ళ చుట్టాల వాళ్ళతో కలుస్తానని నేను అనుకోలేదు.
నువ్వేమో అద్దాలు పెట్టుకుంటుంది.
ఇద్దరం మేమిద్దరం ఎక్కడికి పోయినా సావు రేవు అంతా ఒకటే.
ఆదర్శ దంపతులు ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారు.
వీళ్ళ
రోజుకు నూరు సార్లు.
అట్లనే ప్రేమ ఉండేది. ఎంత బాగా కొట్లాడుతుంటే అంత బాగా ప్రేమగా ఉంటారు.
అంత ఆదర్శం వద్దులే మాకు.
అంతేలే.
హరే కృష్ణ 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 కావాలి, మూడు పూట్ల ఆరోగ్యం ఉండాలి.
అంతే కదా, అంతే మరి. నిజంగా ఈ దంపతులతో నేను ఫోటో దిగడం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే ఇలాగ రేర్గా మనకు దొరుకుతారు. అలాగే నన్ను ఎంత బాగా ఆశీర్వదించారు కదండి. అందులో ఆయన చెప్పేది ఏంటంటే కోట్లు సంపాదించినా కూడా మనకు ఆరోగ్యం అనేది ముఖ్యమని అంటూ ఉన్నారు కాబట్టి నిజమేనండి, పెద్ద ఆయన చెప్పినది కరెక్ట్గా చెప్పారు. ఇంకా ఆ తర్వాత మా పిన్ని కొడుకు అలాగే మా పిన్ని కోడళ్ళతో అందరితో పోయేస్తానని చెప్తూ ఉన్నాను. ఇంటికి వచ్చిన తర్వాత మనం ఎక్కడికైనా వెళ్ళిన తర్వాత ఇంటికి వస్తేనే భలే ఆకలి అవుతుందండి. ఎందుకో నాకు మాత్రం పిచ్చి ఆకలి పుట్టిందనమాట. సరే అని చెప్పేసి మా అక్క అప్పటికప్పుడు స్వీట్ కార్న్ ఒలిచి ఇచ్చింది. సరే బాండీలో కొంచెం నెయ్యి వేసేసి ఇలాగ వేయించి వాటిలో తగినంత ఉప్పు కారం వేసేసుకొని వేయించుకోవాలండి. అయితే మనము నెయ్యిలో కొంచెం సేపు బాగా వేయించుకుంటే అది కొంచెము కార్న్ అనేది ఎర్రడాలుగా వస్తుంది. ఆ తర్వాతనే మనం ఉప్పు కారం వేసేసుకోవాలన్నమాట. కాస్త పసుపు వేసేసుకొని అలాగే కొంచెం మిరియాల పొడి వేసేసుకొని ఈ విధంగా వేయించుకోవాలండి. చూసారా ఎంత బాగా వేగిపోయినాయి కదా. ఇంకా ఆ తర్వాత వీటిలో కొంచెం నిమ్మరసం వేసేసుకుంటే బాగుంటుంది. ఈ నిమ్మకాయలు చూడండి, మొన్న చూపించాను కదా ఎలా స్టోర్ చేసుకోవాలి అని చెప్పేసి. ఇలా స్టోర్ చేసుకుంటే మనకు నెలపాటైనా కూడా చక్కగా ఉంటాయండి. మెయిన్గా మనం స్టోర్ చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ పట్టించేసి మనము ఒక గాజు కంటైనర్లో కానీ బాక్సులో కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే నేను, అత్తయ్య, అలాగే మా మున్ని, మా అత్తయ్య ఉన్నారు కాబట్టి నాలుగు కప్పులలో ఇలాగా వేసేసాను. స్నాక్ ఐటెం ఎంతమందికి తెలుసు, ఎంతమంది చేసుకుంటారు? మెయిన్గా వర్షాకాలంలో చాలామంది చేసుకుంటారండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అత్తయ్యకి ఇచ్చేసాను. ఆ తర్వాత బట్టలన్నీ మడత పెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే అక్కకి ఇచ్చేసానండి. అక్కను అక్కసారి మార్చుకోపో అంటే లేదులే తిన్న తర్వాత మార్చుకుంటానని చెప్పేసి తింటూ ఉన్నారు. అక్కడ నీళ్ళ వల్లనో ఏమో బాగా దగ్గు అంటే నసనస అంటుందండి గొంతు, దగ్గు వస్తుందేమో చెప్పలేము. సరే ఇంకా నైట్కి ఏదో ఒకటి చేసుకోవాలి కదా అని చెప్పేసి ఆకుకూర వండిందండి. మంచిగా నీట్గా కడిగి ఒక రంధ్రాలు ఉన్నటువంటి బౌల్లో వేసేసి ఆ తర్వాత ఇలాగా కట్ చేస్తూ ఉన్నాను. ఆకుకూరతో పొడి కూర చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను మొన్న వీడియోలో ఇలాగ కొయ్యటాకు మనం కొనేటప్పుడు జొన్నలు పెట్టి కొనుక్కుంటాం కదా అని చెప్తే చాలామంది కామెంట్ పెట్టారండి. అవునండి మేము కూడా జొన్నలు పెట్టి కొయ్యటాకు కొనుక్కునే వాళ్ళం అని చెప్పేసి అంటూ ఉన్నారు. నిజంగా ఆ మధురమైనటువంటి జ్ఞాపకాలు కొంతమందికే ఉంటాయండి. అందులో నేను ఒకదాన్ననే చెప్పొచ్చు. అందరికీ thank you so much అండి. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు గింజలు, వాటితో పాటుగా కరివేపాకు, ఒట్టి మిరపకాయలు, నానబెట్టుకున్నటువంటి శనగపప్పు వేసేసాను. మామూలుగా శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి. ఇంకా ఆ తర్వాత కొన్ని వెల్లుల్లి ఈ విధంగా కచ్చాపచ్చగా దంచేసి అదే పోపులోనే వేస్తూ ఉన్నాను. ఇంకా కొంచెం వెల్లుల్లి ఏంటంటే మనకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఆ తర్వాత మనం ఏం చేయాలంటే కట్ చేసుకున్నటువంటి ఆకుకూర వేయాలండి.
మనం ఎప్పుడైనా కూడా డైరెక్ట్గా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేయించుకొని మిగతా కూరగాయలు వేసుకుంటాం కదా, కానీ ఆకుకూరకు అలా వేయకూడదండి. ఇలాగ పోపు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆకుకూర వేసేసి వాటిపైన కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేయాలండి. ఇలా వేస్తేనే మనకు ఆకుకూర పొడి పొడిగా వస్తుందన్నమాట. సో నేనైతే ఇలాగా చేస్తాను. ఇంకా ఆ తర్వాత వీటిలో కాస్త ఉప్పు, పసుపు, అలాగే కారం వేసేస్తూ ఉన్నాను. తగినంత తగినంత వేసేసానండి. ఆకుకూరలో మామూలుగా అయితే ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోవాలన్నమాట, ఎందుకంటే ప్రతి ఆకుకూర కూడా కొంచెం ఉప్పుగా కనపడుతుంది. ఇంకా ఇప్పుడైతే కింద ఉన్నటువంటి ఆకుకూరను పైకి, పైన ఉన్నటువంటి ఆనియన్స్ని కిందికి ఇలాగా కలుపుతూ ఉన్నాను. మీరు ఎలా చేస్తారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాగా బాగా కలిపిన తర్వాత ఇందులో మామూలుగా అయితే కనుక నేను చాలా రకాల రెసిపీస్ చూపించానండి. ఎల్లిపాయ పొడి వేసేది, అలాగే పెసరపప్పుతో చేసేది చాలా రకాలు చూపించాను. మెయిన్గా కొంతమంది ఏంటంటే మేము సెర్చ్ చేస్తుంటే ఏ వంటకాలు కూడా మీ దాంట్లో రావట్లేదు అని అంటూ ఉన్నారండి. నేను ట్రై చేశానండి, అన్ని వంటలు వస్తూ ఉన్నాయి. మీరు కొంచెం ఓపిక చేసుకొని సెర్చ్ చేసేసి వంటలన్నీ చూడండి, హ్యాపీగా చేసేసుకోండి. ఇంకా ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత కాస్త ధనియాల పొడి వేసేసి ఇలాగ బాగా కలియబెడుతూ ఉన్నాను. కొంతమంది ఎండు కొబ్బరి కూడా వేసుకుంటారండి. ఎండు కొబ్బరి వేసేస్తే అంత పెద్ద బాగోదన్నమాట. మనకు లాస్ట్లో లైట్గా ధనియాల పొడి వేసామనుకో సూపర్గా ఉంటుంది. మనకు కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీర వేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఆకుకూర రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుంది కదా. చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీరు కూడా జలుబుకి, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో అందరికీ ఉపయోగపడేటటువంటి చిట్కా చెప్పాను, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా బంధువులతో మేము ఎలా గడిపాము అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే స్వీట్ కార్న్ స్నాక్ ఐటమ్ అయితేనేమి, ఇలాగా చపాతీ, అలాగే ఆకుకూర ఎలా చేశాను అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.